గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. అగణిత గుణగణ అశరణ శరణద విదిలిత సురరిపుజాల, అగణిత గుణగణ అశరణ శరణద విదిలిత సురరిపుజాల, విదిలిత సురరిపుజాల. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం.
భక్తవర్యమిహ భూరి కరుణాయ పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణాయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా, విబుధ వినుత పద పద్మా. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవ, మమ పాపమ పా కురు దేవ, మమ తాపమ పా కురు దేవ, మమ పాపమ పా కురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. అగణిత గుణగణ అశరణ శరణద విదిలిత సురరిపుజాల, అగణిత గుణగణ అశరణ శరణద విదిలిత సురరిపుజాల, విదిలిత సురరిపుజాల. మమ తాపమ పాకురు దేవ, మమ పాపమ పాకురు దేవ, మమ తాపమ పాకురు దేవ, మమ పాపమ పాకురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. భక్తవర్యమిహ భూరి కరుణాయ పాహి భారతీ తీర్థం, భక్తవర్యమిహ భూరి కరుణాయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమ పాకురు దేవ, మమ పాపమ పాకురు దేవ, మమ తాపమ పాకురు దేవ, మమ పాపమ పాకురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమ పాకురు దేవ, మమ పాపమ పాకురు దేవ, మమ తాపమ పాకురు దేవ, మమ పాపమ పాకురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, జనన మరణ భయహారి. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. అగణిత గుణగణ అశరణ శరణద విదిలిత సురరిపుజాల, అగణిత గుణగణ అశరణ శరణద విదిలిత సురరిపుజాల, విదిలిత సురరిపుజాల. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. భక్తవర్యమిహ భూరి కరుణాయ పాహి భారతీ తీర్థం, భక్తవర్యమిహ భూరి కరుణాయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, గరుడ గమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ.